భారీ వర్షాలతో ఖమ్మం జిల్లాలోని మున్నేరుకు వరద పోటెత్తుతోంది. దీంతో రెండో ప్రమాద హెచ్చరికను అధికారులు జారీ చేశారు. కాల్వ ఒడ్డు సహా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వరద బాధితులను పునరావాస కేంద్రాలకు అధికారులు తరలిస్తున్నారు.
మోతా తుఫాన్ ఎఫెక్ట్ అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. జిల్లాలో ప్రతి చోట కూడా వర్షం నిర్విరామంగా కురుస్తున్న కారణంగా అనేక లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం అవటం జరిగింది. ఈ మున్నేరుకు ఎగువన కురుస్తున్న వర్షాలు, జిల్లాలో కురుస్తున్న వర్షాలు తోడవటం కారణంగా ప్రస్తుతం 25 అడుగులకు నీటి మట్టం అనేది చేరింది. అయితే దాంతో రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. అయితే నిన్న సాయంత్రం వరకు కూడా మున్నేరు పరివాహక ప్రాంతంలో ఎలాంటి ప్రమాదం ఉండబోదని చెప్పేసి భావించారు. అయితే వాతావరణ శాఖ ఫోర్కాస్టింగ్ ద్వారా తెలపడంతో ఒక్కసారిగా మున్నేరు వాగుకు భారీ వరద ఉధృతి వచ్చి చేరింది. అయితే దాని కారణంగా లోతట్టు ప్రాంతం అంతా కూడా జలమయమైంది. నిన్న సాయంత్రం నుంచి ఆల్ ఆఫ్ సడన్ గా మున్నేరు ఉధృతి అనేది పెరిగింది. క్రమంగా నీటి మట్టం పెరగడంతో ఇప్పుడు ప్రస్తుతం 25 అడుగుల వద్ద కొనసాగుతూ ఉంది. అయితే మున్నేరు పరివాహక ప్రాంతంలో మొత్తం ఎక్కడైతే మున్నేరు ప్రవహిస్తూ ఉందో డోర్నకల్ తప్ప ప్రతి ఒక్క చోట కూడా క్రమంగా మున్నేరు నీటి మట్టం అనేది పెరుగుతానే ఉంది. అయితే ప్రస్తుతం డోర్నకల్ వద్ద మాత్రమే కొంత స్లోగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడు క్రమక్రమంగా నీటి మట్టం పెరుగుతున్న కారణంగా ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగింది. స్థానికంగా ఉన్న 12 డివిజన్లలో ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా తీసుకువెళ్తా ఉన్నారు. నిన్నటి నుంచి అటు మున్సిపల్, రెవెన్యూ, పోలీస్ శాఖల సమన్వయంతో ఇక్కడున్న ప్రజలందరినీ కూడా వెకెట్ చేయిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే వీళ్ళకి సంబంధించిన ఆస్తి నష్టం ఎటువంటి జరగకుండా ఉండటం కోసం అని చెప్పేసి వ్యాన్లను, లారీలను ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ విలువైన సామాగ్రిని కూడా ఇక్కడ నుంచి తరలించడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం సేఫ్ జోన్లోనే ఉన్నారు. పునరావాస కేంద్రాల్లో ఎటువంటి అసౌకర్యానికి కూడా గురి కాకుండా ఉండటం కోసం అని చెప్పేసి స్థానిక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, బట్టి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సహాయక చర్యలు చేపట్టాలని చెప్పేసి అధికారులకు సూచనలు జారీ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే వరి, మొక్కజొన్న, పత్తి, దాంతోపాటుగా మిర్చి ఏదైతే కాయ దశలో, పిందె దశలో ఉన్నాయో వాటికి బాగా ఎఫెక్ట్గా ఏర్పడింది. అయితే ప్రస్తుతం జిల్లాలో బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లన్నీ కూడా వాటి సామర్థ్యాన్ని మించి పొంగి పొర్లుతూ ఉన్నాయి. ప్రస్తుతం పాలేరు రిజర్వాయర్లో చూసుకున్నట్లయితే 21 అడుగులకు చేరింది. దాంతోపాటుగా వైరా రిజర్వాయర్లు కూడా 20 అడుగులకు చేరడంతో అక్కడ అలుగు పొంగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం పాల్వంచ వద్ద చూసుకున్నట్లయితే ఎగువన కురుస్తున్న వర్షాల కారణంగా ప్రస్తుతం అక్కడ 406 అడుగులకు నీటి మట్టం చేరింది. పూర్తిస్థాయి నీటి మట్టం 407 అడుగులు కాగా ఇప్పటి వరకు ప్రస్తుతం ఎలాంటి ఇబ్బందులు అయితే అక్కడ తలెత్తటం లేదు. అయితే దిగువ అక్కడ భద్రాచలం వద్ద గోదావరి దగ్గర ఎలాంటి ప్రమాద పరిస్థితులు లేవు. కేవలం ఇప్పుడు మున్నేరు వద్ద, ఖమ్మం నగరంలో ప్రవహిస్తున్న మున్నేరు వద్ద మాత్రమే కొంత ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం ఇక్కడ చూస్తే చూడొచ్చు, కాలనీలన్నీ కూడా జలమయం అవటం జరిగింది. ఇప్పటికే ఇక్కడ గత 2 ఏళ్ల నుంచి చూసుకున్నట్లయితే వరుసగా ఇక్కడ ప్రమాదం సంభవిస్తూ ఉంది.